నేను చెప్పేది విను. వాళ్ళని పక్కన తోసేయాల. ఆ స్వామిని అడిగి ప్రతి ఘట్టం చూపించుకోవాలి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో లేటుగా చేస్తున్నందుకు నన్ను క్షమించండి. చాలా రోజులు అయిపోయింది, లేట్ అయిపోయింది, వీడియో అప్డేట్ చేయలేదు. నేను పబ్లిక్లోకి వెళ్ళిపోయింది అనుకున్నాను, కాకపోతే ఇది అన్లిస్ట్లో ఉన్నందువలన నేను చూసుకోలేదు, టైం ఇవ్వలేదు, క్షమించండి. శ్రీరాముడు వంశ పరంపర గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. బాలకాండ 1లో శ్రీరాముడికి రేపు కళ్యాణం జరుగుతుంది అనంగా, సీతామాతతో కళ్యాణం జరుగుతుంది అనంగా తన రాత్రి ఇక్ష్వాకుల వంశం గురించి జనక మహారాజుతో తెలియజేస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోండి. మొదటగా బ్రహ్మగారు, బ్రహ్మకి మారీచి, మారీచికి కశ్యపుడు, కశ్యపుడికి సూర్యుడు, సూర్యుడికి మనువు, మనుముకి ఇక్ష్వాకు, ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి భానుడు, భానుడికి అనరాణ్యుడు, అనరాణ్యుడికి పృథువ, పృథువకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమారుడికి మాంధాత, మాందాతకి సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ద్రోణసంధి, ప్రసేనజిత్. ద్రోణసంధికి ఒక్కడే కుమారుడు, ప్రసేనజిత్తుకి 60 మంది కుమారులు. వాళ్ళు ఒక శాపం వలన మరణిస్తారనమాట. ఇప్పుడు మిగిలింది ద్రోణసంధి. ద్రోణసంధికి ఒక్కడే కుమారుడు, అతని పేరు భరతుడు. భరతుడికి అసీతుడు, అసీతుడికి సగరుడు, సగరుడికి అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడికి భగీరథుడు, భగీరథుడికి కాకుస్థుడు, కాకుస్థుడికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడికి శంకనుడు, శంకనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రుడు, శీఘ్రుడికి మరువు, మరువుకి ప్రసుసుకుడు, ప్రసుసుకుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యాయాతి, యాయాతికి నభానుడు, నభానుడికి అంజుడు, అంజుడికి దశరథ మహారాజు. దశరథ మహారాజుకి నలుగురు కుమారులు, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఇందులో పెద్ద కుమారుడు శ్రీరాముడు. శ్రీరాముడికి లవకుశులు ఇద్దరు. సో వాళ్ళ చరిత్ర కూడా నెక్స్ట్ ఇయర్ పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పటిదాకా ఇంతవరకు శ్రీరాముడి తాతలు ముత్తాతలు అనమాట. సో మనమైతే గుర్తుపెట్టుకోలేము మన తాతలు ముత్తాతలు. మన రాముడు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి తెలుసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. జై శ్రీరామ్.